Maastoriestelugu. Please subscribe.
అనగనగా ఒక ఊరిలో భూపతి జయమ్మ అనే ధనవంతులకు ఒక్కగానొక్క కుమారుడు జయంతుడు. లేకలేక కలిగిన సంతానం. అందులోనూ కోట్ల సంపదకి వారసుడు. ఒక్కగానొక్క కుమారుణ్ణి భూపతి దంపతులు ఎంతో గారాబంగా పెంచుకున్నారు. చాలా గారాబంగా పెరగడం వలన జయంతుడికి ఏ విధంగానైనా కష్టపడడం ఇష్టముండేది కాదు. చివరికి గురువు వద్ద క్రమశిక్షణతో విద్యాభ్యాసం చేయటం ఇష్టం లేకపోవడంతో తనకి చదువు కూడా వంటపట్టలేదు. ఆస్తిపాస్తులు దండిగా ఉండడం వలన తల్లిదండ్రులు అతన్ని నిర్బంధించక స్వేచ్ఛగా వదిలేశారు. ఈడు వచ్చాక కూడా జయంతుడ్లో ఎటువంటి మార్పు లేకుండా అల్లరిచిల్లరగా తిరుగుతూ సరిగ్గా ఇంటిపట్టున ఉండేవాడే కాదు. దాంతో తల్లి జయమ్మ కలవరపడి ఒకరోజు భర్తతో ఇలా అంటుంది.
ఏమయ్యా, మనబ్బాయి సరిగ్గా తిండి కూడా తినడం లేదు. ఇంటి పట్టున అసలే ఉండడం లేదు. ఇలా అయితే దారి తప్పిపోతాడేమో. తండ్రిగా మీరు మందలించొచ్చు కదా.
ఇప్పుడేమైందని? వాడికి ఇష్టం వచ్చినట్లు తిరగని, వాడి సంతోషమేగదా మనకు ముఖ్యం.
అయ్యో, అది కాదయ్యా, వాణిని మరీ గాలికొదిలేస్తే ఎట్లాగయ్యా?
చూడు జయమ్మ, నాకు ఈడు వచ్చినప్పణ్నుంచి సంపాదనలోనే పడిపోయాను. మాకు లేక కాదు, నా తండ్రి చిన్న వయసులోనే మరణించడం వలన నేను అన్ని రకాల వ్యాపారాలు చూసుకోవాల్సి వచ్చింది. నా కొడుక్కి అలాంటి అవసరం లేదు. దేవుడి దయవల్ల నేను లెక్కలేనంత సంపాదించాను. అనుభవించేవాడు వాడేగదా.
నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదు. వాణ్ణి కష్టపడమని చెప్పడం లేదు. సమయానికి తిండి తింటే ఆరోగ్యం బాగుంటుందని నా బాధ.
అని జయమ్మ తన బాధను చెప్తుండగా ఇంతలో జయంతుడు బయటనుంచి వచ్చి తన తండ్రితో ఇలా అంటాడు.
నాయనా, ఈ ఊరిలో ఉండడం నాకు ఇష్టం లేదు. మనం నగరానికి పోదాం. నగరంలో దర్జాగా బతకాలని నాకు చాలా ఆశగా ఉంది.
అని అనగానే తల్లిదండ్రులు ఆశ్చర్యపోయి ఎంతగానో తటపటాయించి వద్దని వారించినా జయంతుడు వినకపోయేసరికి అతని సంతోషం మేరకు ఆస్తిపాస్తులన్నీ అమ్మి నగరానికి బయలుదేరుతారు. నగరానికి చేరుకొని ఒక ఇల్లుని కొనుక్కొని కావలసిన వస్తువులు సమకూర్చుకున్న తర్వాత 2 రోజులు జయంతుడు నగరమంతా విహరించి అక్కడ రకరకాల వ్యాపారాలు చేస్తున్న మనుషుల్ని చూసి తను కూడా ఏదైనా వ్యాపారం చేయాలని నిర్ణయించుకుని తండ్రితో సంప్రదించి వాళ్ళ దగ్గర మిగిలున్న డబ్బును తీసుకుపోయి బోలెడంత సరుకు తీసుకొచ్చి వ్యాపారం చేయడానికి ఇంటిలో పెడతాడు.
దుకాణం ఏర్పాట్ల కోసం జయంతుడు బయటకు వెళ్ళగా దురదృష్టవశాత్తు ఆ రోజు పెనుగాలులు, వర్షంతో పాటు పిడుగుపడి భవనము, సరుకు తల్లిదండ్రులతో సహా కాలిపోయి బూడిదైపోతాయి. పుట్టుకతోనే ధనవంతుడై ఏ కష్టం తెలియకుండా పెరిగిన జయంతుడికి కట్టుబట్టలతో పాటు బూడిద మిగులుతుంది. ఇప్పుడు చేతిలో చిల్లిగవ్వలేదు. అడుక్కు తినడం తప్ప వేరే మార్గం లేదు. మానాభిమానాలు పుష్కలంగా ఉన్న వ్యక్తి ఒకరి దగ్గర చెయ్యి చాపలేడు. అలాగని ఒకరి కింద పనిచెయ్యలేడు. ఇప్పుడు ఎలా బతకాలి అనే ఆలోచనతో మనోవేదనకి గురై ఆత్మహత్య చేసుకోవడానికి నిర్ణయించుకొని ముందుకి సాగుతాడు. అలా వెళుతూ తన మనసులో ఇలా అనుకుంటాడు.
అమ్మా, నాన్నా, నన్ను క్షమించండి. నగరం మీద మోజుతో తీసుకొచ్చాను. మీరు లేకుండా ఈ లోకంలో నేను బతకలేను. నేను కూడా మీ దగ్గరికే వచ్చేస్తున్నాను
అని అనుకుంటూ ఒక సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ నీళ్లల్లో ముందుకి నడుచుకుంటీ వెళ్ళిపోతాడు. సగం లోతువరకు వెళ్ళాక ఒక పెద్ద అల వచ్చి అతన్ని ఒడ్డుకు పడేస్తుంది. రెండుసార్లు ప్రయత్నించినా మళ్ళీ అలానే జరుగుతుంది. ఇక చేసేదేమీ లేక అక్కడనుంచి కొంచెం ముందుకి అడుగులు వేస్తాడు. అలా వస్తూ ఉండగా జయంతుడికి ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టుమీదకి ఎక్కి దూకి చనిపోదామనుకుని చెట్టుపరికి ఎక్కుతుండగా ఆ చెట్టు పలపల విరిగి అలానే కిందకు వాలిపోతుంది. ఎలా మరణించాలో తెలియక అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటాడు జయంతుడు. అటుగా వెళుతున్న ఒక మరగుజ్జు వృద్ధుడు జయంతుణ్ణి చూసి ఇలా అడుగుతాడు.
ఎవరు నాయనా నువ్వు? ఎందుకు బాధపడుతున్నావు?
ఆ మాటలు విన్న జయంతుడు వృద్ధుణ్ణి చూసి తన కథను వివరించబోతుండగా వృద్ధుడు ఆపి తన మనోనేత్రంతో జయంతుడు జీవితాన్ని, తన ఆలోచనని పసిగట్టి ఇలా అంటాడు.
నాయనా, నీ కథంతా నాకు తెలుసు. ఎలా బతకాలో తెలియక సముద్రంలోకి వెళ్ళి ప్రాణత్యాగం చెయ్యాలనుకున్నావు. కాని అది ఫలించలేదు. మళ్ళీ ఈ చెట్టుపై నుంచి దూకాలనుకున్నావు. అది కూడా ఫలించలేదు.
ఎందుకు స్వామీ, నా ప్రయత్నం ఫలించలేదు? నిజంగానే ఈ లోకంలో నేను బతకలేను స్వామీ. ఎలా మరణించాలో నాక్కాస్త చెప్తారా?
నాయనా, నువ్వు ఎన్నిసార్లు ఏ విధంగా ప్రయత్నించినా ఫలితం ఉండదు. ఎందుకంటే నువ్వు ఈ భూమి మీద నూరేళ్లు బతకాలని నీ నుదుటిన రాసిపెట్టి ఉంది. నీకు పూర్తిగా నూరేళ్లు నిండేదాకా మృత్యుదేవత నీవైపు చూడనైనా చూడదు.
అని అనగానే ఆ మాటలు విన్న జయంతుడు సంతోషపడడానికి బదులు ఆందోళనపడి ఇలా అంటాడు.
స్వామీ, నా చేతిలో చిల్లిగవ్వలేదు. ఒక్కపూట కూడా ఎలా బతకాలో నాకు తెలియదు. నూరేళ్లు ఎలా గడపను? ఈ జీవితం నాకు నరకం. ఈ నరకాన్ని నూరేళ్లు ఎలా భరించగలను? నావల్ల కాదు. నేను తొందరగా ఈ తనువు చాలించే మార్గాన్ని చూపించండి స్వామీ.
నాయనా, నువ్వు బతకడానికి ధనం కావాలి. ధనం లేకుండా బతకలేను అంటున్నావు. ధనం సంపాదించే మార్గాన్ని నేను చెబుతాను. దానికోసం నీ ఆయువుని కొంత త్యాగం చెయ్యవలసి వస్తుంది. నీకు సమ్మతమేనా?
నేను ఏ ప్రయత్నం చేసినా ఫలించదు అని మీరే అన్నారు. నాకు నూరేళ్లు ఆయువు ఉందన్నారు. అందులోనుంచి కొంత తగ్గినా పర్వాలేదు. నా ఆయువే నాకు పెట్టుబడిగా మారి ధనం సంపాదించి పెడుతుందంటే ఆ మార్గాన్ని నాకు వెంటనే సెలవియ్యండి.
అని అనగానే వృద్ధుడు సమ్మతించి ఒక మంత్రాన్ని అతనికి ఉపదేశించి, ఎవరైనా చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి ఈ మంత్రాన్ని పఠించి నీ ఆయువుని నీకు తోచినంత ఇస్తే వాళ్లు బతుకుతారు. నువ్వు ధనాన్ని ఆశించి ఆయువుని త్యాగం చేస్తే నీకు ధనం పుష్కలంగా దొరుకుతుంది అని జయంతుడికి వివరిస్తాడు. వృద్ధుడు చెప్పిన మాట నిజమైతే తన జీవిత సమస్య తీరినట్టే అనుకుని అతనికి నమస్కరించి ఆయువుని విక్రయించి వ్యాపారం చేసి బతకడానికి నిర్ణయించుకుని జయంతుడు బయల్దేర్తాడు. తెల్లవారేసరికి జయంతుడు ఒక గ్రామం చేరుకుంటాడు. గ్రామంలోని ధనికుడు కిందటి రాత్రి గుండెపోటుతో మరణించాడు. అతని ఇంటి ముందు జనం పోగయ్యారు. అది గమనించిన జయంతుడు ధనికుని ఆప్తుల దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
అయ్యా, మీరు బాధలో ఉన్నారు. మీ బాధను పోగొట్టే మార్గం నాకు తెలుసు.
అని అనగానే ఆ మాటలకి అక్కడ ఉండేవారిలో ఒకడు ఇలా అంటాడు.
ఎవరు నువ్వు? నువ్వు ఎవరివో మాకు తెలియదు. నువ్వెలా మా బాధను పోగొట్టగలవు?
అయ్యా, మీరు నాకేమి ఇవ్వగలరో సెలవిస్తే నేను మరణించిన వ్యక్తిని బతికిస్తాను.
అని అనగానే ఆ మాటలకి అందరూ అనుమానంతో ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉండగా వారి సందేహాన్ని గ్రహించి జయంతుడు ఇలా అంటాడు.
అయ్యా, నేను బతికించలేకపోతే మీకొచ్చే నష్టమేమున్నది? బతికిస్తే నాకేమిస్తారో చెప్పండి.
సరే, నువ్వన్నది నిజమైతే నీకు 1,00,000 వరహాలు ఇస్తాము. చేతనైతే బతికించు.
అని అనగానే జయంతుడు కాళ్ళు చేతులు కడుక్కుని ఒక పాత్రలో నీరు పట్టుకుని వచ్చి శవం పక్కన కూర్చుని మంత్రాన్ని పఠించి మరణించిన వ్యక్తికి తన ఆయువు నుంచి ఒక సంవత్సరం ఆయువును దారపోసి చేతితో నీళ్లు తీసుకుని అతనిపై చల్లగా ధనికుడు లేచి కూర్చుంటాడు.
అది చూసి ధనికుని బంధువులందరూ సంతోషించి జయంతుడికి ధనం ఇవ్వటమే కాక బట్టలు, వస్తువులు అన్నీ ఇచ్చి దేవుణ్ణి పూజించినట్లు పూజిస్తారు. జయంతుడు తిరిగి నగరానికి చేరుకుంటాడు. అతి త్వరలోనే అతని ప్రతిభ గురించి నగరమే కాకుండా చాలా దూరం పాకింది. ప్రతిరోజు జయంతుడి ఇంటికి శవాలు వచ్చేవి. దాంతో జయంతుడి ఆయువు విక్రయ వ్యాపారం జోరుగా సాగి కోటీశ్వరుడయ్యాడు. తను సంపాదించిన సంపదను చూసుకుని జయంతుడు ఎంతో ఉప్పొంగిపోయి తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఆహా, ఏమి నా భాగ్యము! కొద్ది రోజులలోనే ఎంతో సంపదను కూడపెట్టాను. ఇంకా ఆయువు విక్రయాన్ని కొద్ది కొద్దిగా తగ్గించాలి. నాకు ఆయువే లేకపోతే ఇంత సంపదను ఎలా అనుభవించగలను?
అనుకుని మనసులో ఏదో నిర్ణయించుకుంటాడు. రోజూలాగానే ప్రజలు ప్రాణం కోసం ఎక్కువగా వస్తుండడంతో ఇప్పుడు వాళ్లకి కొన్ని మాసాల ఆయువుని మాత్రమే ఇవ్వగలుగుతున్నాడు. ఎంత ఆయువుని అమ్ముతున్నాడో అతనికి మాత్రమే తెలుసు. అక్కడికి వచ్చిన వాళ్లకి తెలిసినది మరణించిన వాళ్లు బతకడం మాత్రమే. ఇలా ఉండగా కొన్నేళ్లకి ఒక మంచి అమ్మాయిని చూసి జయంతుడు వివాహం చేసుకుంటాడు.
వివాహమైన కొద్ది రోజులకి అతని భార్య మరణిస్తుంది. జయంతుడు తన భార్యకి తన ఆయువుని పంచకుండా శాస్త్రోక్తంగా ఆమె అంత్యక్రియలు పూర్తిచేసి ఇంటికి తిరిగి వస్తుండగా దారిలోని ప్రజలు ఎవరెవరినో కాపాడాడుగాని సొంత భార్యని బతికించలేకపోయాడు. అంటే అతనికి శక్తులు మాయమైపోయాయి అని నమ్మి గుసగుసలాడుకుంటారు. కొన్ని రోజులకి జయంతుడి సహాయం కొరకు ఎవ్వరూ రారు. దాంతో జయంతుడి ఆయువు విక్రయ వ్యాపారం ఆగిపోతుంది. అలా కొంతకాలం గడిచాక జయంతుడు అప్పటికే 20 ఏళ్ల ఆయువు తగ్గిపోయి 80 ఏళ్ల వృద్ధుడైపోతాడు. ఇంక బ్రతకాననే ఆశతో మరుగుజ్జు వృద్ధుణ్ణి వెతుక్కుంటూ పయనమవుతాడు. దారిలో ఎవరెవరినో వృద్ధుని ఆనవాళ్లు చెప్పి అడుగుతూ చివరికి ఆయన ఉండే స్థావరాన్ని చేరుకుని దగ్గరకు వెళ్ళి నమస్కరించి ఇలా అంటాడు.
స్వామీ, మీరు ఉపదేశించిన మంత్రంతో నేను బాగానే సంపాదించాను. ఇప్పుడు నా ఆయువు తీరిపోయే సమయం వచ్చింది. నేను సంపాదించిన సంపదను అనుభవించలేకపోతున్నాను. నా ఆయువును పెంచే మార్గం ఉపదేశించండి.
నాయనా, నువ్వు కట్టుకున్న భార్యకి నీ ఆయువును ధారపోస్తే లాభం ఏమొస్తుందని వ్యాపార ధోరణితో ఆలోచించి నీ తోడు అయిన ఆమెను బతికించుకోకుండా తోడులేని మోడువై ఇన్నేళ్లు గడిపావు. మరి ఇప్పుడెందుకు ఏదో అనుభవించాలని ఇంకా బతకాలని ఆశపడుతున్నావు? ఈ ఒంటరి జీవితం మీద ఇప్పటికీ నీకు విరక్తి కలగలేదా?
అని అన్న వృద్ధుని మాటలకు జయంతుడు ఎలాంటి సమాధానం ఇవ్వక మౌనంగా తలవంచుకుని నిలబడ్డాడు.
తన మాటలను కొనసాగిస్తూ వృద్ధుడు ఇలా అంటాడు.
నాయనా, ఇంతటితో నీ ఆయువు తీరిపోయింది. ఇక నేను చేసేది ఏమీ లేదు. ఏ క్షణమైనా మృత్యుదేవత నిన్ను చేరుకుంటుంది. నువ్వు ఎప్పుడో కోరుకున్న నీ మరణాన్ని నువ్వు స్వీకరించక తప్పదు.
అని చెప్పి వెళ్ళమని సైగ చేయడంతో మారు మాట్లాడకుండా జయంతుడక్కడ్నుంచి కాలినడకన నడుస్తూ గుండె బరువెక్కి అడుగులు తడబడుతూ ఉండగా దారి మధ్యలో ఒక చెట్టు విరిగి అతనిపై పడడంతో జయంతుడు అక్కడికక్కడే మరణిస్తాడు. మిత్రులారా, చూశారా? ఎప్పుడో ఆత్మహత్య చేసుకుని మరణించాలనుకున్న జయంతుని జీవితం ఎలా సాగిందో మీరు కూడా ఒకటి గమనించాలి. ఎవరో అన్నట్టు తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అనే వ్యాపార ధోరణితో ఆలోచించకుండా మన అనుకునేవారికి మానవతా దృక్పథంతో సాయపడండి. డబ్బు శాశ్వతం కాదు. అది మనం పోయేటప్పుడు మనతో రాదు. మన అనుకునేవాళ్ల తోడు మాత్రమే మనతో ఉంటుంది. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.